తెలుగు టీవీ పరిశ్రమలో విషాదం నెలకొంది. త్రినయని సీరియల్తో పాపులర్ అయిన బుల్లితెర నటి Pavithra Jayaram రోడ్డు ప్రమాదంలో మరణించారు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సేరుపల్లి గ్రామం సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పింది. డివైడర్ను ఢీకొట్టడంతో కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది కారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన Pavithra Jayaram అక్కడికక్కడే మరణించారు. కర్ణాటకలోని తన స్వగ్రామానికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ యాక్సిడెంట్లో Pavithra Jayaram బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, సహనటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. Pavithra జయరాంకు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. రీసెంట్గా ఇంటర్వ్యూలో ఆమె పెద్దగా చదువుకోకపోవడం, ఆమె హౌస్ కీపర్గా, సేల్స్ గర్ల్గా, లైబ్రరీ అసిస్టెంట్గా చిన్న చిన్న పనులు కూడా చేశానని చెప్పారు. కెరీర్ ప్రారంభంలో ఒక కన్నడ దర్శకుడి దగ్గర అసిస్టెంట్గా చేరారు. ఆ పరిచయంతో సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేశారు. కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు ఆమె. నిన్నే పెళ్లాడతా సీరియల్తో తెలుగులో అవకాశం వచ్చింది. త్రినయని సీరియల్తో మంచి పేరు సంపాదించుకున్నారామె. తెలుగు టీవీ పరిశ్రమలో విషాదం నెలకొంది. త్రినయని సీరియల్తో పాపులర్ అయిన బుల్లితెర నటి Pavithra Jayaram రోడ్డు ప్రమాదంలో మరణించారు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సేరుపల్లి గ్రామం సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పింది. డివైడర్ను ఢీకొట్టడంతో కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది కారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన Pavithra Jayaram అక్కడికక్కడే మరణించారు. కర్ణాటకలోని తన స్వగ్రామానికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ యాక్సిడెంట్లో Pavithra Jayaram బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, సహనటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. Pavithra జయరాంకు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. రీసెంట్గా ఇంటర్వ్యూలో ఆమె పెద్దగా చదువుకోకపోవడం, ఆమె హౌస్ కీపర్గా, సేల్స్ గర్ల్గా, లైబ్రరీ అసిస్టెంట్గా చిన్న చిన్న పనులు కూడా చేశానని చెప్పారు. కెరీర్ ప్రారంభంలో ఒక కన్నడ దర్శకుడి దగ్గర అసిస్టెంట్గా చేరారు. ఆ పరిచయంతో సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేశారు. కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు ఆమె. నిన్నే పెళ్లాడతా సీరియల్తో తెలుగులో అవకాశం వచ్చింది. త్రినయని సీరియల్తో మంచి పేరు సంపాదించుకున్నారామె.